Hi friends, welcome to my YouTube channel. ఈరోజైతే నేను జుట్టు ఊడిపోకుండానైతే వంటింట్లోనే మంచి చిట్కా చెప్పబోతున్నా. ఇప్పుడైతే మెయిన్ ప్రాబ్లం అయితే ఆడవాళ్ళకైతే జుట్టు ఊడిపోవడమే పెద్ద సమస్యలాగా అయిపోయింది. అదేంటిదంటే మనం తినే తిండి మందుల తిండి, మొత్తం అన్నిటికీ మందులే. అందుకోసం అయితే జుట్టు అయితే చాలామందికి జుట్టు ఊడిపోతుంది. మనకైతే జుట్టు ఊడిపోకుండానైతే మంచి చిట్కా చెప్పబోతున్నా. మనమైతే రోజు ఎట్లా వంట చేస్తాం, బియ్యం కడుగుతాం కదా, బియ్యం కడిగిన వాటర్ యూజ్ చేయొచ్చు. లేదంటే మనం అన్నం వండుకుంటాం కదా, అన్నంలో నుంచి గంజి అయితే తీసేస్తాం కదా, ఈ గంజితోటైతే చాలా బాగా పనిచేస్తుంది జుట్టుకైతే. చూడండి, నేనైతే ఇప్పుడైతే గంజి తీస్తున్నా, అన్నంలో నుంచే గంజి తీస్తున్నా. ఈ గంజి అయితే జుట్టుకైతే చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, ఇప్పుడైతే గంజి ఒక గిన్నెలోకి తీసుకోవాలి మనమైతే. చూడండి, ఇప్పుడు ఒక గిన్నెలోకి గంజిని అయితే తీసుకొని ఈ గంజి అయితే చల్లారనివ్వాలి. వేడి వేడి అయితే పెట్టుకోవద్దు, గంజి పెట్టుకోవాలన్నది కదా అని మళ్ళీ వేడి వేడి పెట్టుకున్నారనుకో తోలు ఊడిపోతుంది జుట్టుది. అందుకోసం అయితే మనమైతే ఇట్లా గంజి తీసుకున్న తర్వాతనైతే గంజి చల్లారనివ్వాలి. ఒక 10 నిమిషాలన్నా చల్లారినాకనైతే, 10 నిమిషాలు చల్లారినాక ఎట్లా చిక్కగా అవుతుంది గంజి, సేమ్ క్రీమ్ లాగా అవుతుంది గంజి. మంచిగా జుట్టుకైతే అప్లై చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇప్పుడు గంజినైతే ఒక గిన్నెలోకి తీసుకుంటున్నా. ఈ గంజి అయితే మనకు ఒక జుట్టుకే అని కాదు, మనకి జ్వరం వచ్చినప్పుడు అయితే చాలా బాగా పనిచేస్తుంది మెడిసిన్ లాగా. ఎట్లా అంటే మనకి నోరు రుచి అనిపించదు జ్వరం వచ్చినప్పుడు. ఇట్లా గంజి తీసుకొని అయితే కొంచెం ఇందులో ఉడకన్నం వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని తాగినామనుకో జ్వరం దెబ్బకు పోతుంది. చాలా బాగా పనిచేస్తుంది గంజి అనేది, జ్వరం వచ్చినప్పుడు తాగడానికైనా పనిచేస్తుంది. ఇప్పుడైతే నేనైతే జుట్టుకైతే అప్లై చేయడం అయితే చెప్తున్నా. జుట్టు కూడా చాలా బాగా పనిచేస్తుంది. మనం ఈ గంజి పెట్టుకున్నాక వారంలో ఒక 3 టైమ్స్ పెట్టుకున్నాం అనుకో, తొందరగా జుట్టు ఊడిపోవడం ఆగిపోతుంది, మనకు పెరగడం స్టార్ట్ అవుతుంది. జుట్టు పెరగడం అయితే తొందరగా స్టార్ట్ అవుతుంది. ఇంతింత పొడుగు పెడుతుందని పెరుగుతుందని అయితే నేనైతే ఫేక్ ముచ్చట్లయితే చెప్పా, కానీ జుట్టు ఊడిపోవడం అయితే తొందరగా ఆగిపోతుంది. మనం వారంలో ఒక 3 సార్లు పెట్టినామనుకో జుట్టు ఊడిపోవడం అయితే ఆగిపోతుంది, పెరగడం కూడా స్టార్ట్ అవుతుంది. చూడండి, ఇట్లా మనమైతే తలకు మొత్తం మనం నూనె పెట్టుకున్నట్టుగా పెట్టుకోవాలి. తల మొత్తం ఇట్లా పాపుకుంటూ పెట్టుకోవాలి, హెయిర్ అంతా పెట్టుకోవాలి. మనకు మర్దన చేసుకుంటూ ఇట్లా ప్రెస్ చేసుకుంటూ తల మొత్తం గంజంతా పెట్టుకోవాలి. చూడండి, గంజి పెట్టుకున్నాక కూడా వెంటనే తలస్నానం చేయొద్దు. గంజి పెట్టుకున్నాక ఒక 10 నిమిషాలు లేదంటే 20 నిమిషాలు ఉంచుకోవాలి, ఎందుకంటే జుట్టుకు పట్టాలి కదా గంజి. అందుకే మనమైతే ఒక 10-20 నిమిషాలు అయితే ఇట్లా జుట్టు అంతా పెట్టుకొని అయితే 10-20 నిమిషాలు అయితే ఖచ్చితంగా ఉంచుకోవాలి జుట్టుకైతే. చూడండి, నేనైతే ఇట్లా గంజిని అయితే మొత్తం అప్లై చేసుకున్న వీడియో కూడా పెట్టిన. మళ్ళీ గంజి పెట్టుకోమన్నది కదా, ఈమె పెట్టుకున్నదో లేదో అనుకుంటారు కదా, అందుకోసమని నేను పెట్టుకున్న వీడియో కూడా మీకు అప్లోడ్ చేసి చూపెట్టిన. చూడండి, ఖచ్చితంగా మస్తు పనిచేస్తుంది గంజి అయితే జుట్టుకైతే. మీరైతే వాడి చూడండి, మస్తు పనిచేస్తుంది. బయట అవి ఇవి వాడే కంటే ఇట్లా గంజి పెట్టుకుని ఒకసారి చూడండి, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు కదా. పెట్టుకుని అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా పనిచేస్తుంది. వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.